హాయ్ అండి, నమస్తే. Welcome back to PraSu Swadeep. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, నేనైతే ఒక tribal museumకి అయితే వెళ్ళానన్నమాట. సో ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే నేను వీడియో తీయాలని అయితే అనుకోలేదు, బట్ తర్వాత అందులో లోపలికి వెళ్ళిన తర్వాత అనిపించింది ఇది యూస్ఫుల్ అని. అందుకనే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒక షార్ట్ అయితే పెట్టాను దాని మీద, అండ్ ఫుల్ షార్ట్లో కంప్లీట్గా చూపించలేకపోయాను, అందుకనే ఫుల్ వీడియో అయితే పెడుతున్నాను. ఎందుకు ఫుల్ వీడియో అంటే, జనరల్గా పిల్లలందరికీ కూడా ఇప్పుడు మన కల్చర్ గురించి తెలుసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ కదా. అండ్ ఇవన్నీ కూడా మ్యూజియంలో మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడ వేరే చోట ఎక్కడా కూడా మనకు అంత అవైలబుల్గా ఉండవన్నమాట. అండ్ ఇప్పుడు పిల్లలైతే మామూలుగా పుస్తకాల్లో లేదంటే నెట్ సెంటర్లలో పిక్చర్స్ అనేటువంటివి డౌన్లోడ్ చేసుకొని సో ప్రాజెక్ట్స్ అయితే చేస్తున్నారు. బట్ ఆ ప్రాజెక్ట్స్కి కావాల్సినటువంటివి అయితే సో మమ్మీ డాడీలని ఎంటబడి నెట్ సెంటర్లలో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్లు తీసుకొని అలా పుస్తకాల్లో పెట్టుకుంటున్నారు. బట్ అలా చూసిన దానికి రియల్గా చూసిన దానికి సో ఏంటి మనకి గ్రాస్పింగ్ పవర్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కదండి, మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట రియల్గా చూసినప్పుడు. సో అందుకనే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ tribal museumలో ఏంటి అంటే, సో ట్రైబల్కి సంబంధించినటువంటి కల్చర్ అంతా కూడా మనకి ఈ మ్యూజియంలో కళ్ళకు కొట్టొచ్చినట్లుగా సో రియాలిటీగా కనిపిస్తుందండి. అండ్ ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో అదంతా కూడా మళ్ళీ వాళ్ళకి విజువలైజేషన్లో కూడా చూపిస్తున్నారనమాట. అక్కడ వీలైతే స్కూల్స్ తరపు నుంచి అలా తీసుకెళ్ళి చూపించవచ్చు, లేదా పేరెంట్స్ కూడా అలా వెళ్ళినప్పుడు పిల్లల్ని అలా తీసుకెళ్ళి చూపించడం వల్ల వాళ్ళకైతే చాలా చాలా యూజ్ అయితే అవుతుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, మ్యూజియంనైతే చూసేద్దాం.
tribal museum ఎంట్రన్స్లో రైట్ సైడ్లో అయితే ఈ విధంగా గిరిజన జాతి సంస్కృతి ఉట్టిపడేలాగా వాళ్ళ యొక్క విగ్రహాలు ఉన్నాయండి. ఇలా ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళగానే మనకి గోండుల సవారీ అనేటువంటిది welcome చెప్తూ ఉందండి. సో దీనికి లెఫ్ట్ సైడ్లో వచ్చి వాళ్ళ యొక్క జీవన విధానాన్ని ఉట్టిపడేలాగా వాళ్ళ యొక్క గృహ నిర్మాణం ఏ విధంగా ఉంది, వాళ్ళు తేనె తీసేటువంటి విధానము, ఇవన్నీ కూడా ఉట్టిపడేలాగా రియాలిటీని తలపిస్తూ ఉంది అండి. Then next ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే వాళ్ళ యొక్క ముఖ్యమైన పండగలు ఏంటి, వైద్య విధానాలు ఏంటి, నాటు వైద్యం అండ్ సమ్మక్క సారక్క జాతర గద్దెలు నేనైతే రియాలిటీగా చూడలేదు, ఇక్కడ నాకు రియల్గా అనిపించింది, చాలా బాగా నచ్చిందండి ఇది. సో వీటిని చూసిన తర్వాత నాకు అనిపించింది చాలామంది రియల్గా చూడరు కదా, ఈ విధంగా చూడడం వల్ల సో వాళ్ళకి ఒక అవగాహన అనేటువంటిది వస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది అని చెప్పేసి. అండ్ పూర్వం ఏ విధంగా గిరిజన జాతి వాళ్ళు నివసించే వాళ్ళు, అనేటువంటిది అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నాను అండి. రచ్చబండ, ఎస్పెషల్లీ రచ్చబండ అయితే ఎంత అట్రాక్టివ్గా ఉంది అంటే, సో చిన్న చిన్న గొడవలన్నీ కూడా ఊర్లలో అలా రచ్చబండ మీద కూర్చొని పంచాయతీ తీర్పు చెప్పుకునేవాళ్ళు కదా, చాలా బాగా నచ్చిందండి. సో ఇలా సెకండ్ ఫ్లోర్కి వెళ్తే మనకి సెకండ్ ఫ్లోర్లో వాళ్ళు ఉపయోగించినటువంటి వస్తువులు అండి. అండ్ then next ఏంటంటే సంగీత వాయిద్యాలు, కత్తులు, కటార్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇవి గ్లాసులలో మనకు పెట్టి ఉన్నాయి. కొంచెం అందులో లైట్ రిఫ్లెక్షన్ అయితే ఉంది, దానివల్ల కొంచెం అంత క్లారిటీ అయితే రాలేదు. నేను మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే తీశాను. సో మీకు నచ్చితే కనుక చూడండి. అండ్ వీటిని చూసినప్పుడు నాకు పర్టికులర్గా వీడియో తీయాలని ఎందుకు అనిపించిందంటే, సంగీత వాయిద్యాలని చెప్పాను కదా. సో మా బాబు 1-2 సార్లు అడగడం జరిగిందనమాట, మమ్మీ ఇది అంటే ఏంటి, అది అంటే ఏంటి అంటే. జనరల్గా మనకు కూడా ఏంటంటే ఇప్పుడు ఈ డోల్లో ఉంటుంది, డోల్కి ఇక్కడ చూస్తున్నారా ఈ డోల్కి. సో ఇలా ఇది చూడడానికి ఒకేలాగా అనిపిస్తుంది, కానీ కొంచెం డిఫరెన్స్తోని నేమ్స్ అనేటువంటివి చేంజెస్ ఉంటాయి అన్నమాట. అలా నాకు మా బాబు అడిగిన క్వశ్చన్స్ అనేటువంటివి గుర్తొచ్చాయన్నమాట. సో వీటిని ఇందులో రియల్గా చూడడం ద్వారా డిఫరెన్సెస్ అనేటువంటివి తెలుస్తాయి కదా. సంగీత వాయిద్యాలకు కూడా వాళ్ళకి బుక్స్లో వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా. సో బుక్స్లో పిక్చర్స్ని చూడడమే కానీ రియల్గా అయితే చూడరు కదా. ఈ విధంగా చూడడం ద్వారా కొంచెం ఎక్కువ గుర్తుంటుంది కదా అని చెప్పేసి నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో కొంచెం చాలా వరకు అయితే నాకు చాలా నేమ్స్ అయితే డిఫరెంట్గా అనిపించాయి, ఇప్పటి వరకు నేను వినలేదు ఆ నేమ్స్ కూడా. సో ఆ విధంగా నాకు యూస్ఫుల్ అనిపించింది అనమాట. టూటుయానా అంట నాకు మా బాబు అడిగాడు ఆ క్వశ్చన్, అది చూడగానే నాకు వెంటనే వెలిగిందనమాట, ఓ వీడు అడిగాడు కదా అని చెప్పేసి అప్పుడు. సో అవి కొన్ని మనకు కూడా తెలీదు, అందుకనే ఈ విధంగా మ్యూజియంలో ఉన్నాయి చూపించడం ద్వారా వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై చేసి వాళ్ళకు స్టడీలో హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో దానికోసమనే ఈ వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుందన్నమాట. ఓన్లీ గిరిజన జాతి వాళ్ళు కాదండి, సో ఇక్కడ ఉన్నటువంటి కొన్నిటిల్లో అందరూ కూడా అన్ని జాతుల వాళ్ళు కూడా ఉపయోగించినటువంటివే. కత్తులు కానివ్వండి, కటార్లు కానివ్వండి, తాళాలు, కొలమానాలు ఇవన్నీ కూడా పూర్వం అందరూ ఉపయోగించినటువంటిదే. ఇక్కడ ఇంకొకటి గుస్సోడి టోపీ అండి, ఇది నాకు బాగా నచ్చింది. సో banjara జాతి వాళ్ళు డ్యాన్స్లు వేసేటప్పుడు పండగల టైంలో అది పెట్టుకుంటారు కదా, అది నేను ఫిలిమ్స్లో చూశాను, అలా నాకు బాగా నచ్చింది అదైతే. Then next ఇక్కడ బాగా నచ్చినటువంటి ఇంకొకటి ఏంటి అంటే పులి మీట అండి. పులి మీట అనేటువంటిది కూడా నాకు చాలా బాగా నచ్చింది.
అండ్ ఇక్కడ మనకి వాళ్ళు ఉపయోగించినటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గరిటెలు కానివ్వండి, కొలమానాలు కానివ్వండి, ఇవి చూడండి కొలమానాలు. సో ఇవన్నీ అన్ని జాతుల వాళ్ళు యూజ్ చేసినవి, కానీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనేటువంటివి ఉంటాయి. నెక్స్ట్ బుర్రకాయలు అని చెప్పేసి ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ఐటమ్స్ అన్నమాట. సో వాటి ద్వారా ఏంటి మ్యూజిక్ కూడా, సంగీతం కూడా వాళ్ళు ప్లే చేస్తూ ఉంటారు కదా banjara వాళ్ళు. సో అందుకని నాకు ఇది బాగా అట్రాక్టివ్గా అనిపించింది అనమాట. కత్తులు, గొడ్డళ్ళు, వాటి యొక్క సైజులు and different different types of models and జంతువుల నుంచి తయారు చేసినటువంటి డోళ్ళు, సంగీత వాయిద్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇందులో. సో ఓన్లీ గిరిజన జాతి వాళ్ళే కాదండి, సో నార్మల్గా అందరూ కూడా సంగీత వాయిద్యాలు అయితే అందరూ యూజ్ చేస్తుంటారు, డోళ్ళు లాంటివి. అండ్ కొన్ని గిరిజన జాతి వాళ్ళు, banjara జాతి వాళ్ళు ఉపయోగించేటువంటివి కొన్ని స్పెసిఫిక్గా ఉంటాయండి. వాటికి సంబంధించిన అన్నీ కూడా నమూనాలు ఇందులో ఉన్నాయి ఈ మ్యూజియంలో. అండ్ ఇందులో నాకు బాగా నచ్చినటువంటిది పులి మీట అండి, బోను అండ్ పక్షుల ఉచ్చులు, పక్షుల మీటలు, ఇవన్నీ కూడా చాలా చాలా అట్రాక్ట్ చేశాయి నన్ను అయితే. సో చాలా యూస్ఫుల్ అనిపించిందండి పిల్లలకి, పెద్దలకి, అందరికీ. మనకి సంస్కృతి సాంప్రదాయం అనేటువంటిది గిరిజన జాతి వాళ్ళు, banjara జాతి వాళ్ళ యొక్క జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా తెలుస్తుందండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లోనే వీళ్ళకైతే థియేటర్ ఉందండి. అందులో ఇవన్నీ కూడా మళ్ళీ లైవ్గా చూపించడం జరుగుతుంది పిల్లలకి. సో చాలా బాగా వాళ్ళకి సంస్కృతి సాంప్రదాయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా చూడడం వల్ల వాళ్ళు ఎక్కువ రోజులు గుర్తు పెట్టుకోవడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. మీకైతే యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.